హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. ఈ రోజు అప్డేట్ వివరాలు తెలుసుకున్నట్లయితే మన ap రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్దారులు ఉన్నారో వారికి సంబంధించి ఈ నెల ఇరవై ఐదో తేదీన అయితే స్మార్ట్ కార్డులను విడుదల చేయనున్న విషయం మనందరికీ తెలిసిందేనండి. అయితే స్మార్ట్ కార్డ్స్కు సంబంధించి మన పౌర సరఫరాల శాఖ మంత్రి అయినటువంటి మంత్రి నాదెండ్ల మనోహర్ గారు మొన్న జరిగినటువంటి సమీక్షలో దీనికి సంబంధించినటువంటి కొన్ని వివరాలనైతే తెలియజేయడం జరిగిందండి. అయితే ఇందులో భాగంగా ముందుగా తొమ్మిది జిల్లాల వారికి ఈ స్మార్ట్ కార్డులనైతే అందచేయనున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ తెలియజేయడం జరిగిందండి. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలను మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. ఇంతకంటే ముందు మన ఛానల్ను మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, దాని పక్కనే ఉన్న షేర్ బటన్ను క్లిక్ చేసి మీ మిత్రులకు లేదా బంధువులకు షేర్ చేయండి. ఇక ఇదే విధంగా బెల్ ఐకాన్ను క్లిక్ చేసుకొని ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం లేకుండా వివరాల్లో కానీ వచ్చినట్లయితే మన ap రాష్ట్రంలో ఉండేటువంటి రేషన్దారులకు సంబంధించి ఈ నెల ఇరవై ఐదో తేదీన, అదేనండి ఆగస్ట్ ఇరవై ఐదో తేదీ నుంచి అయితే ఈ స్మార్ట్ కార్డులను పంపిణీ చేయనున్నారండి. అయితే ఈ రేషన్ స్మార్ట్ కార్డులను డోర్ డెలివరీ చేయనున్నారని ఆయన తెలియచేయడం జరిగిందండి. అయితే దీనిని మన యొక్క గ్రామ మరియు వార్డు సచివాలయాల సంబంధిత ఉద్యోగులతో కానివ్వండి, మహిళా కానిస్టేబుల్ ద్వారా అయితే ఈ స్మార్ట్ కార్డులను నేరుగా మన ఇంటికే డోర్ డెలివరీ చేయనున్నారని తెలియచేయడం జరిగిందండి. అయితే మన పౌర సరఫరాల శాఖ మంత్రి తెలియజేసింది ఏమనగా ఈ స్మార్ట్ కార్డులను విడతల వారీగా అయితే అందచేయనున్నారని తెలియచేయడం జరిగిందండి. అది కూడా ముందుగా తొమ్మిది జిల్లాల వారికైతే ఈ స్మార్ట్ కార్డులను అందచేయనున్నారండి. అవేమిటో మనం చూసుకున్నట్లయితే తిరుపతి, విశాఖ, విజయనగరం, ఎన్టీఆర్, ఇక ఇదే విధంగా నెల్లూరు, శ్రీకాకుళం, తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి, దీనితో పాటు కృష్ణా జిల్లా, ఈ జిల్లాల వారికి అయితే మొదటి విడతగా అయితే ఈ స్మార్ట్ కార్డులను విడుదల చేయనున్నారండి. ఇక రెండో విడతగా కానీ మనం చూసుకున్నట్లయితే ఆగస్టు ముప్పయో తేదీ నుంచి అయితే రెండో విడత అనేది మొదలవుతుందండి. ఇక దీనికి సంబంధించినటువంటి జిల్లాలను కానీ మనం చూసుకున్నట్లయితే చిత్తూరు, కాకినాడ, గుంటూరు, ఇదే విధంగా ఏలూరు, ఈ జిల్లాల వారికి అయితే రెండో విడతగా అయితే ఈ స్మార్ట్ కార్డులను విడుదల చేయనున్నారండి. ఇక మూడో విడత అనేది సెప్టెంబర్ నెల ఆరో తేదీ నుంచి అయితే ప్రారంభం కానుందండి. మూడో విడతకు సంబంధించినటువంటి జిల్లాలను కానీ మనం చూసుకున్నట్లయితే అనంతపురం, అల్లూరి, మన్యం, కోనసీమ, ఇదే విధంగా అనకాపల్లి, ఈ జిల్లాల వారికైతే మూడో విడతగా స్మార్ట్ కార్డులను విడుదల చేయనున్నారండి. అయితే ఈ స్మార్ట్ రేషన్ కార్డులను ప్రత్యేకమైనటువంటి క్యూఆర్ కోడ్తో రూపొందించడం జరిగిందండి.
ఇక ఈ కార్డ్స్ అనేవి మన యొక్క ఏటీఎం కార్డ్ సైజ్ అంతా ఉండనుందండి. ఇక్కడ నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. దాన్నైతే మీరు క్లిక్ చేసి మీ రేషన్ కార్డుకు సంబంధించినటువంటి స్టేటస్ను చెక్ చేసుకోవచ్చండి. ఇక దీనితో పాటు ఎవరైతే వృత్తి కోసం వలస వెళ్ళినటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వారు ఈ స్మార్ట్ కార్డులను ఎలా పొందాలి అనుకున్నట్లయితే దీనికి సంబంధించి మన పౌర సరఫరాల శాఖ మంత్రి గారు తెలియచేయడం జరిగిందండి. ఏమిటంటే మీరు ఎక్కడ నుంచి అయితే ఈ రేషన్ కార్డుకు అప్లై చేసి ఉంటారో అక్కడి నుంచి మాత్రమే ఈ కార్డును మీరు పొందగలరని ఆయన తెలియజేయడం జరిగిందండి. ఇక దీనితో పాటు ఎవరైతే ఈ రేషన్ కార్డును ఇదే విధంగా దాని యొక్క నెంబర్ను కానీ పోగొట్టుకున్నట్లయితే వారు ఈ కార్డును తిరిగి పొందేందుకు దీనికి సంబంధించి మీ యొక్క గ్రామ మరియు వార్డు సచివాలయాలకైతే వెళ్ళి అక్కడ గ్రీవెన్స్ను రైజ్ చేసి అప్లికేషన్ను కానీ మనం పొందుపరిచినట్లయితే మరలా కూడా మనం మన యొక్క స్మార్ట్ రేషన్ కార్డును పొందవచ్చండి. అయితే ఇదండి మొన్న జరిగినటువంటి సమీక్షలో మంత్రి నాదెండ్ల మనోహర్ తెలియజేసినటువంటి విషయాలు. ఇక మరెందుకు ఆలస్యం, డిస్క్రిప్షన్లోకి వెళ్ళి లింక్ మీద క్లిక్ చేసి మీ యొక్క స్టేటస్ను చెక్ చేసుకోండి. ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్గా అనిపించినట్లయితే ప్లీజ్ మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.